Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూడండి, నేను ఇల్లంతా సాఫ్ అయితే చేస్తున్నా. మొత్తం అయితే దసరా అయితే వస్తుంది, ఇంకా అమ్మవార్లను అయితే పెడతారు. ఇంకా అట్లనే మా ఇంట్లో అయితే కాక్రోచ్ అయితే ఎక్కువ అయిపోయినాయి. అందుకోసం అయితే సంసారం అయితే వచ్చి మొత్తం బయటపడ్డది అనమాట. ఈరోజు ఆ కాక్రోజులను అయితే తీయనీకే ఇంకో పని చేసుకుంటుంటే పిల్లగాళ్ళు ఇగో ఇట్లుంటారు పిచ్చి పిచ్చిగా. ఇంకా యామిని జుట్టు, యామిని వ్యవహారం చూడండి ఎట్లుందో. మళ్ళీ బాయ్ చెబుతుంది, ముక్కు నిండా శివుడు అయితే పెట్టుకొని. ఇంకోదో నా సంసారం అంతా వచ్చి మొత్తం బయటపడదనమాట. బ బట్టలు అయితే టబ్బుడు ఇంక అన్నీ ఎక్కడ ఎక్కడైతే ఉన్నాయి మొత్తం అయితే సాఫ్ అయితే చేస్తున్నా. ఇంక అయితే పిల్లల్ని కూర్చోబెట్టుకున్నా, ఎందుకంటే హిట్టు కొడుతున్నా, మొత్తం హిట్టు కొడుతున్నా. ఇంకా అట్లనే ఈ పని కొంచెం ఇంకా మేడం వాళ్ళ ఇంట్లో ఇంకా పని ఎక్కువైంది అనమాట నాకు. ఆ బట్టలన్నీ మడతేసి అయితే ఆడ పెట్టి వచ్చిన. ఈరోజు మాది పప్పు చారు అండ్ అన్నం. పప్పుచారు అన్నం పొద్దున పూటదైతే ఇదైతే మార్నింగ్ అనమాట. మీకు ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, ఏంటిదంటే అది పసుపు ప్యాకెట్ ఒక రోజు అయితే నేను తీసుకొచ్చిన, పసుపు మొత్తానికి అయిపోయింది అనేసి నేను పసుపు అయితే తీసుకొస్తే ఈ పసుపు ఎట్లుందంటే చూడండి, పసుపులో ఇసుక ఉందన్నమాట. ఇసుక లెక్క చూడండి ఎట్లా మెరుస్తుందో. ఫోన్కు టార్చ్ ఉంది, ఒక టార్చ్ తోటి ఈ పసుపు అయితే ఎట్లా మెరుస్తుందో చూడండి. ఇప్పుడు ఇంకా డబ్బాలో తీసిపోస్తా, అల్లది కూడా అయితే చూడండి ఇది ఎట్లుందో. మొత్తం ఉసుక అనమాట. నేను కూరలు వేస్తే ఏంది ఉసుక తగులుతుంది, నేను అన్నంలోనే ఉందేమో అనేసి మళ్ళీ సద్దన్నం వదిలిపెట్టి ఉడికన్నం పెట్టుకున్నా, గది కూడా ఇట్లనే ఉంది. అమ్మ అసలు మొత్తానికి పోయిందా పరిస్థితి అని కూర నాకైతే కూరలు ఉసుకుందనమాట. ఇంకో ప్యాకెట్ అయితే ప్రింట్ అయితే గట్టిగా అయితే వేసిర్రు, కానీ ఇంకా షాపులు ఇచ్చిన వాళ్ళని ఏమంటావు, మొత్తం గాడు చేసినోడు చేతులు ఉందనమాట. అందుకే పసుపు కూడా చూసి చూసి తీసుకోండి. ఇది కలర్ అర్థం కావట్లేదు, పసుపు అర్థం కావట్లేదు, మొత్తం కల్తీ వస్తున్నాయి రా నాయన. ఏది ఒరిజినలో కూడా అర్థం కావట్లేదు, మొత్తం కల్తీ వ్యవహారం అయిపోయింది. ఈ పసుపుకి ఆ పసుపుకి ఎంత తేడా ఉందో చూడండి. ప్రింట్ అయితే గట్టిగా అయితే వేసిర్రు. ఇంకా అట్లనే ఫస్ట్ రోజు అయితే ఇది ఈ గది చేసిన అనమాట. ఈ రూమ్ అంతా చేసి పైన బట్టలన్నీ చదివినాక నెక్స్ట్ డే ఇంకా మొత్తం ముందు చూపించిన కదా, మొత్తం ఇంకా పని చేసిన. బ్యాగులలో అయితే ఇంక అన్నీ ఎక్కడెక్కడైతే చదురుకున్నా, బూజులు దులుపుకున్నా, ఈ గది చేసేది అవుతుంది. ఇంకో తీయక ముందుకు ఎట్లుంది పరిస్థితి, తీసినాక అట్లుంది. ఇంతనే శ్రీలత అయితే ఈరోజు వీళ్ళకి ఒక సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. ఏం ఏం సర్ప్రైజ్ అనుకుంటారు? ఈరోజు అయితే వీళ్ళకైతే బుక్స్ అయితే తీసుకొచ్చింది, డ్రాయింగ్ బుక్స్ అయితే తీసుకొచ్చింది. వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇది తొందరగా లేదు, కానీ ఏందో బాగానే తేవాలని అనిపించింది అనమాట పిల్లలకి. వాళ్ళకి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే వీళ్ళు అనుకుంటుర్రు, అమ్మో నాకేమి ఇస్తుందో నాకేమి ఇస్తుంది అనుకుంటుర్రు. చూడండి వీళ్ళు ఎట్లా కళ్ళు మూసుకుర్రు ముగ్గురు. యామిని అయితే దొంగ దొంగ లెక్క కళ్ళు మూసుకుంటుంది కొద్దిగా చూసుకుంటేనే. వీడైతే షాక్ అయిపోయింది అనమాట, ఏంది మా పిన్ని ఇది తెచ్చింది అసలు అని ముందు తెచ్చి కాడు బుక్ ఓపెన్ చేసి మరీ తీస్తుండు. ఇంకా తర్వాతకైతే నవ్వుతుర్రు అనమాట యామిని యశ్ ఉదయ్. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇవి తెచ్చింది కాక పెన్సిల్ తేలేదని కవర్ అయితే దులుపుతుర్రు.
Thank you చెప్పండి.
మాకు పెన్సిల్ కావాలి, పెన్సిల్ కావాలంటే మళ్ళీ వీళ్ళని ట్యూషన్ తోలుతా తోలుతా పెన్సిల్ కూడా అయితే ఇప్పించింది అనమాట.
ఇసుకాడు బిత్తర పోయింది ఆగు.
కలర్స్ పెన్సిల్ యామ్నికి అయితే క్లయన్స్ క్లయన్స్ ఏందో ఇప్పించింది. వీళ్ళకైతే తెచ్చి అది కూడా హ్యాపీగా వీళ్ళు ఏందో పెద్ద బంగారం తెచ్చినట్టు ఫీల్ అవుతుర్రు అనమాట.
ఇవి లేరా నీ చూపిరా.
అందుకే అంటారు బంగారం కాదు గింతంత ఏది తీసుకొచ్చినా చాలా హ్యాపీనెస్ కోసం అనేసి.
మీ ఫ్రూటీలు కూడా చూపియండి.
ఈ ఆరెంజ్ అయితే అనిత ముగ్గురికి అయితే పిల్లలకైతే ఇచ్చిందనమాట.
ఫ్రూటీలు అవంతికి అక్క తెచ్చింది.
ఇవైతే అవంతిక తెచ్చింది, అయితే శ్రీలత తెచ్చింది.
ఉమ్.
అబ్బా వాళ్ళు ఎంజాయే ఎంజాయ్ రా నాయన.
ఇంగో.
చూడండి వాళ్ళు ఎంజాయ్ ఎట్లుందో.
ఆగు, నీ తీసుకో.
క్లేయన్స్ కూడా కొనుక్కుర్రంట. క్లేయన్స్ కూడా వీడియో తీసింది ట్యూషన్ కాడ ఇప్పించి పంపించింది అనమాట.
స్మైల్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడరా.
ఇంకా అవి కూడా క్లేయన్స్ తీసుకుంది. క్లేయన్స్ బుక్స్ అన్నీ ఇప్పించి వాళ్ళని ట్యూషన్ దాకా జాగ్రత్తగా ట్యూషన్ దాకా తోలైతే వచ్చింది.
ఆగు ఆగు. బాయ్.
వీళ్ళకి బాయ్ చెప్పి అయితే ఇంకేమైతే రిటర్న్ అయితే వచ్చింది. ఇంకా వీళ్ళు దన్నుకొనుడు. ఇదైతే క్లయన్స్ అయితే తీసుకొచ్చుకుంది అనేసి చూపిస్తుంది అనమాట. యామిని ఇసుగా డ్రాయింగ్ ఎట్లా వేసుకుంటుర్రో అయితే చూడండి. గోడలు ఎట్లున్నాయో నల్ల నల్లగా మరకలు మరకలు మొత్తం పెన్సిల్ గీట్లు ఆ గీట్లు ఈ గీట్లు. ఇప్పుడు మేము వీటి పని అయితే గట్టిగా పట్టాల నాయన. ఈడ పప్పు పొంగి ఇవన్నీ చూడండి కాక్రోజులు మూడు హిట్టు బాటిళ్ళు పట్టినా మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇసుకు కొట్టింది. ఒక దేవుడి ఫొటోస్ ఒకటే కదిలి మొత్తం ఏకదమ్గా తీసేసినాం. ఇంకా అక్కడ పోవనుకుంటే ఇంకా అక్కడ కూడా అయితే కొట్టిన. ఇదైతే మొత్తం నూనె నూనె పేపర్లు వేసినాయి, మొత్తం పేపర్ మరకలు. ఇంకా ఈ కిచెన్ అయితే ఇలా అయిపోయింది అనమాట. నేను ప్రతిసారి అయితే ఎంత చేసినా కూడా గింతే అవుతుంది. మెయిన్ కాక్రోజులు. ఈ బట్టలు అయితే మొన్న మొన్న ఉతికిన రెండు రోజులకు కూడా ఇంకా ఇంత ఆరినాయి. ఇక్కడైతే చూడండి మొత్తం అయితే లాస్ట్కి అయితే ఇంకా చదురుకుంటున్న అబ్బాయి ఎక్కడ ఎక్కడైతే రుద్దేసిన ఇంకా చదురుతున్నా మొత్తం అన్ని గోడలు రుద్దిన. వీడు వీడియో తీయమంటే అడ్డంగా తీసిండు. ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మొత్తం అయితే చదురుకుంటున్నా తుడుచుకుంటా. మన ఊర్లో రుద్దినట్టయితే ఇక్కడ ఎన్ని గిన్నెలు అయితే రుద్దలేం కదా, నీళ్ళు అయిపోతే ఇంకేం లేదు. ఓనర్ వాళ్ళు మంచిగా బయటికి నడవనరా నాయన అంటారు. అందుకోసం అయితే ఇంక ఇట్లనే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. తడిగుడ్డేసి ఒకటి పొడి గుడ్డేసి ఇంక ఇట్లయితే అయిపోయింది ఈరోజు మొత్తం. హైట్ స్మెల్ ఇంక ఈ కాలు నొప్పి మొత్తం అయితే తల పట్టిందిరా నాయన, నాకు చేత కావట్లేదు. ఇంక ఇందలనే దా Ramu అయితే చికెన్ తెచ్చిండు. ఇంక ఇదైతే సండే రోజు. ఇంక ఈ పక్క అయితే ఇంక మొత్తం పని అయిపోయింది. వాళ్ళకి స్నాన స్నానాలు చేయించిన, నేనైతే స్నానం చేసిన.
ఇంకా చికెన్కి అయితే మొత్తం చికెన్ అయితే రెడీ అయితే చేస్తున్నా. మొత్తానికైతే ఇల్లు అయితే మొత్తం అయితే సాఫ్ అయిపోయింది. ఇంకా వీడియో అయితే ఆ రోజే తీయలేదు, ఇది నెక్స్ట్ రోజు అయితే తీసిన. ఇంకా అప్పటికే నా పని అయిపోయింది నాయన. వీడియో తీయాలని కూడా ఇంట్రెస్ట్ అయితే లేదు, అంత ఇసుకైందనమాట. ఈ పిల్లలతోటి ఇంట్లో సండే ఇంకా పరిస్థితి ఆలోచించండి అంటారు, ఇంట్లో పనే ఉందిరా నాయన దమ్మన అయిపోద్ది అంటారు. ఇంట్లో పని ఇంట్లో పని అంత వేస్టే లేదనిపిస్తుంది నాకైతే. బయట పని పోయింది నిమ్మలంగా ఉంటుంది, బయట పని అయినా ఇంక ఇళ్ళ పనులు ఇంక ఇట్లనే పాడవుతాయి అనమాట. ఇంకేం చేద్దాం, చెయ్యాలా తప్పదు. రాత రాత బాగాలేకపోతే ఏ పని అయినా చేయాలి. ఇదైతే నేను స్టాండ్ తీసుకున్నప్పుడు వీడియో అనమాట. వీడియో ఏమంటారు, యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఓపెన్ చేసినప్పుడు స్టాండ్ ఇరిగిపోయినాక చెత్తలు పడ్డాక వీడియో పెడుతున్నాను అనమాట. ఇన్ని రోజులు ఈ వీడియో దొరకలేదు ఎందుకు నాకు, చూసినట్టే ఉంది కానీ అసలు దొరకలేదు. ఈ ఫోన్ ఈ వీడియో అయితే Ramu ఫోన్లో ఉందనమాట, నా ఫోన్లో పోయింది. ఇంకా అల్ల నుంచి అయితే ఇలా పంపించుకుంటున్నా. యామిని చూడండి, అప్పుడు గుండు చేయించిన కొత్తలో ఎట్లుందో ఇంకా అట్లుంటుంది అనమాట మనతోటి. స్టాండ్ వచ్చి చెత్తలో పోయింది, కానీ మనోళ్ళ చేతిలో ఆగిద్దా. నేను స్టాండ్ ఆడబెట్టి పనికి పోతే వచ్చే కల్లా దాన్ని పని పెట్టిర్రు అనమాట. ఉదయగాడు వాళ్ళు ఇట్లా చేస్తారు, ఉదయగాడు ఇదంతా మొత్తం చేసింది. స్టాండ్ అయితే క్వాలిటీ అమెజాన్లో అయితే ఆర్డర్ అయితే చేసుకున్నా ఆన్లైన్లో, మంచిగా అయితే వచ్చింది. అనుకున్న కాడికి కూడా ఇంకా క్వాలిటీ బాగుందనమాట. Two hundred two two hundred two twenty అయింది. తీసుకొని కూడా చాలా రోజులు అయింది, గుర్తు అయితే లేదు. లైట్ గీటు మొత్తం అన్నీ వచ్చినాయి.
నాలుగు రోజుల్ల నీది నాగవెళ్ళే తల్లి, అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ.
నీళ్ళ మీద తెప్ప ఓలే నాకు నిలకడన్నది లేకపాయే, బాధలో బందిక నాలో నా బ్రతుకు అంధకారం నిండిపాయే, గడియా గడియా గండా మూలే గడపబడితేనమ్మా.